ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు పంచమి. ఈ పంచమి రోజున మనం ఒక చిన్న పరిహారం అనేది చేసి ఈ పరిహారంతో పాటు ఒక మంత్రాన్ని గనక మనం చెప్పుకున్నట్లయితే మనకు అద్భుతమైన ఫలితం అనేది ఉంటుంది. మనకు ఎంత అప్పున్నా సరే పదిహేను రోజుల్లో తీరిపోతుందండి. అటువంటి అద్భుతమైన పరిహారం, ఆ మంత్రం ఏంటి అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ పంచమి రోజున మనం చేయబోయే ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మన అప్పుల నుంచి ఎంతోమంది ఈ కాలంలో అప్పుల బాధలతో సఫర్ అవుతున్నారు కదా, వాళ్ళందరికీ కూడా ఒక మంచి మార్గం అనేది దొరికినట్లుగా ఉంటుంది. ముందుగా మనం ఏం చేయాలి అంటే, ఇప్పుడు చెప్పబోయే ఈ మూడు వస్తువులు అనేది మనం కలిపి ఒక జిప్లాక్ కవర్లు అనేది వేసి దిండు కింద పెట్టుకోవాలి, నిద్రపోవాలి ఫ్రెండ్స్.
చెన్నైలో జాబ్ చేస్తాడంట. ఆయన ఒకసారి కూడా ఒకసారి చెప్పాడు.
ఇలా దిండు కింద పెట్టుకునేటప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం అనేది మనకు మన ఇష్టం అండి, ఎన్నిసార్లు అయినా సరే మనం కొంచెం మన కష్టం అనేది ఎంతగా ఉందో, మన అప్పు అనేది ఎంతగా ఉందో, మన బాధ అనేది ఎంతగా ఉందో మనకు తెలుసు కాబట్టి అంత టైం వరకు మనకు ఎంతసేపు చెప్పుకుంటే మనకు అంత మంచి జరుగుతుంది అనే నమ్మకంతో మీరు ఎంతసేపు అయినా చెప్పుకోండి.
ఏం చేశాడంటే ఒక అమ్మాయి చెన్నైలో కాదు, ఆంధ్రప్రదేశ్లో ఒక అబ్బాయి చేసేది తీసేసేది
ఈ మంత్రం అనేది ఈ దిండి కింద మీరు పెట్టుకొని పడుకోబోయే ముందు ఈ మంత్రాన్ని చెప్పుకొని ఆ తర్వాత ఆ వస్తువులపై మీరు పడుకోవాలి దిండు కింద పెట్టుకొని.
ఇది వస్తుంది వై
ఇలా మీరు ఒక పదకొండు రోజులు అనేది కంటిన్యూగా చేయండి.
ఎవరు వస్తాడు?
తప్పకుండా మీకు మీరు కోరుకున్నంత అప్పు అనేది ఉంటుంది కదా, అవి తీరడానికి ఏదో ఒక సంకేతం అనేది అమ్మవారు మీకు కల్పిస్తారు.
వాడు ఏమంటాడు చూస్తున్నాడు.
మీరు ఎంత అప్పు అయితే ఉన్నారో, గోల్డ్ లోన్ కావచ్చు, అలాగే బ్యాంక్ లోన్ కావచ్చు, లేదంటే మీరు ఏదైనా ఈఎంఐలు ఇలాంటివన్నీ కూడా మీరు తీర్చలేకపోతున్నారు, కట్టలేకపోతున్నారు, అప్పు అనేది ఎక్కువైపోతుంది, ఇలా బాధపడుతూ ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా అమ్మవారి సంకేతం అనేది మీకు ఏదో ఒక విధంలో నిజంగానే మీ ఇంట్లోనే చూపిస్తారు.
అదే బ్యాటరీకి
మీరు చేసే పూజలోనే సాంబ్రాణి ధూపంలో అమ్మవారి కానీ కనిపించడం కానీ, లేదు అంటే మీరు వెలిగించే దీపంలో అమ్మవారు మీకు కనిపించడం కానీ, అమ్మవారికి పెట్టిన పూలు అనేది మీకు సంకేతంగా కింద మీకు పడటం కానీ, అలా పడటం అనేది ఈ పదకొండు రోజుల్లోనే జరుగుతుంది.
అప్పుడు నేను వాలీబాల్ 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 కోసం చేస్తాను. అప్పుడు ఒకసారి ఆడుకున్నాను, మంచిగా ఒక ఫెస్టివల్ వచ్చింది.
అలా పడింది సంకేతం మీకు దొరికింది అంటే, సంకేతం మీకు అమ్మవారు చూపించారు అంటే మీకు అప్పు తీరే మార్గాలు అనేటివి మీకు అమ్మవారు చూపిస్తారు.
దోశలా వాళ్ళ జరుగుతుంది. మా కూడా ఈ యొక్క బిడ్డ బిడ్డ తయారయ్యాక ఏం చేయాలంటే అబ్రాడ్
త్వరలోనే మీ అప్పు తీరబోతుంది అని అర్థం అన్నమాట. అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ మా దగ్గర లేదు అనుకున్న వాళ్ళు లక్ష్మీ అమ్మవారిని కూడా మనం పూజించుకోవచ్చండి.
అబ్రాడ్ కోసం వెళ్ళేవాడు.
మనం వెలిగించే ఆ దీపపు వెలుగులోనే అమ్మ అని అనుకోవచ్చు.
ఒకరోజు ఒకరోజు
అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి మీరు పెట్టిన పూల ద్వారా కూడా మీకు సంకేతాలు మీకు కనిపిస్తాయి. కాబట్టి ఆ దిండి కింద మనం పెట్టుకోవాల్సిన వస్తువులు ఏంటి, ఎలా పెట్టుకోవాలి అనేది చూద్దాం.
అంటే
ఆ వస్తువులు ఏంటి అంటే చందనం బిళ్ళలు, చందనం బిళ్ళలు, అలాగే మూడు లవంగాలు, మూడు యాలకలు. వీటితో పాటు ఈరోజు పంచమి కదండి, అందుకని మనం ఐదు రూపాయల కాయిన్, ఐదు అనే నంబర్ అనేది అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి, అమ్మవారిది ఐదో స్థానం కాబట్టి ఐదు అనే నెంబర్ అనేది అమ్మవారికి చాలా ప్రీతికరం కాబట్టి ఐదు రూపాయల కాయిన్ కూడా వాటితో కలిపి మనం చేర్చి దిండు కింద ఒక జిప్లాక్ కవర్లో వేసి మనం పెట్టుకున్నట్లయితే ఇందులో ఏలక్కాయలు అనేటివి లక్ష్మీ కటాక్షాన్ని కలిగించేటివి, అలాగే లవంగాలు మన కష్టాలని తప్పించేటివి, చందనం అనేది అమ్మవారికి ఎంతో ఇష్టమైనట్టుంది కాబట్టి మంచి సువాసన కలిగించేది. అలాగే అప్పు, ఆ మన అప్పు తీర్చడానికి ఐదు రూపాయల కాయిన్ అనేది ఉంచి ఇలా మనం దిండి కింద పెట్టుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని కనుక మనం చెప్పుకొని మనం పడుకున్నట్లయితే ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం అనేది మీకు కలిగి అప్పు తీర్గే మార్గాలు కూడా మీకు దొరుకుతాయండి. అమ్మవారు మీకు అలా ఆ విధంగా అనుగ్రహిస్తారు. కాబట్టి ఈ పంచమి తిథి రోజున ఎవరూ మిస్ చేసుకోకుండా ఈ పరిహారం అనేది చేసి దిండి కింద పెట్టుకొని మీరు ఈ విధంగా మంత్రాన్ని చెప్పుకోండి. తప్పకుండా పూజ చేయక్కర్లేదా అంటే మీరు ఎలాగో పంచమి రోజు అమ్మవారికి దీపం వెలిగించి ఉంటారు. అమ్మవారికి వెలిగించే దీపంలో అమ్మవారికి ఇష్టమైనటువంటి దానిమ్మ గింజలు కానీ, బెల్లం కానీ, లేదంటే పానకం కానీ, అరటి పండ్లు, చిలగడ దుంకలు, అరటి పళ్ళు ఏవైనా కావచ్చు. మీరు ఏమీ లేదు అంటే చిన్న బెల్లం ముక్క ప్రసాదంగా పెట్టి అమ్మవారికి నివేదించి అమ్మవారితో మీ సంకల్పాన్ని చేసుకోండి. ఈ అప్పు అనేది మాకు త్వరలోనే తీరిపోవాలమ్మా అని చెప్పి పదకొండు రోజులు మీరు చేస్తూ ఉంటారు. పదకొండు రోజుల్లోనే మాకు తీరలేదు అంటే పదిహేను రోజుల్లో కూడా ఖచ్చితంగా తీరుతుందండి. ఏదైనా సరే నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. నమ్మకానికి మించిన మనకు గట్టి ఆయుధం అనేది ఇంకొకటి లేదు. అమ్మను మనం మనస్ఫూర్తిగా నమ్మి చేస్తే కనుక ఖచ్చితంగా ఫలిస్తుంది. ఇక మంత్రం ఏంటి అంటే ఓం వారాహి జయ జయ అయియుం కిలియం సౌం స్వాహ. ఓం వారాహి జయ జయ అయియం కిలియం సౌం స్వాహ. అంతేనండి. ఈ యొక్క మంత్రాన్ని మీరు స్పష్టంగా ముందుగా చదువుకొని, ఏదో మనం ఫాస్ట్గా చెప్పేద్దాం, ఎక్కువసేపు చెప్పుకుంటే మంచిది కదా అనుకొని ఎక్కువసేపు చెప్పాలి అని చెప్పి ఫాస్ట్గా తప్పులైతే చదవద్దండి. మీరు రెండు సార్లు చదివినా, ఐదు సార్లు చదివినా, పదకొండు సార్లు చదివినా నిదానంగా అర్థవంతంగా చదవండి. ఈరోజు పంచమి కాబట్టి ఈరోజు ఒక్కటే మంత్రం అనేది చెప్పుకుంటే సరిపోతుంది. ప్రతిరోజు కూడా మీరు ఆ జిప్లాక్ కవర్లో వేసిన వస్తువులను మాత్రం దిండు కింద పెట్టుకొని పడుకోండి. అదే దిండు పైన ఇంకెవరైనా పడుకోవాలి అనుకున్నప్పుడు ఆ వస్తువులను తీసి మీరు ఏదన్నా కబోర్డ్లో పెట్టుకొని మళ్ళీ మీరు పడుకునేటప్పుడు మీరు పడుకున్న దిండు కింద మాత్రమే పెట్టుకోండి. ఇలా పదకొండు రోజులు వరుసగా పెట్టుకొని పన్నెండవ రోజు వాటిని తీసి వాటిని ఐదు రూపాయల కాయిన్ అనేది మీరు మీ దగ్గరే ఉంచుకొని కొర వస్తువులు మాత్రం ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడేయటమో లేకపోతే పారే నీళ్ళలో వేసేయడమో చేయండి. ఈ మంత్రాన్ని మటుకు ఈరోజు మాత్రమే, పంచమి గడియలు ఈరోజు మాత్రమే ఉంటాయి కాబట్టి ఈ రోజు మాత్రమే ఆ మంత్రం అనేది చెప్పుకోండి. ఇక మిగతా రోజుల్లో మీరు దిండు కింద పెట్టుకున్న వస్తువులు పెట్టుకొని పడుకోండి. తప్పకుండా మీ ఎంత అప్పున్నా కూడా త్వరగా తీరిపోయే సంకేతాలు అనేటివి అమ్మవారు ఇస్తారు. మీకు అమ్మవారి అనుగ్రహం కూడా పూర్తిగా ఉంటుంది. కాబట్టి ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.